Hi everyone, welcome to my channel Ruby Sisters. పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళమయ్యుండి గోదావరి ఐకాన్ రెసిపీ చేయకపోతే ఎలా? అదేనండి, పశ్చిమ గోదావరి స్టైల్లో chepala pulusu. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అమ్మ అయితే chepala pulusu చేసిందండి. అమ్మ చేసిన chepala pulusu recipe మీ అందరికీ చూపించాలని ఈ వీడియో చేశాను. మీరు కూడా చేసుకుని తినేయండి, అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలానే మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి.
ఇలా మనం షాప్ దగ్గర తీసుకొచ్చిన చేప ముక్కలన్నిటిని కూడా ఇలా నీట్గా రాయికేసి తోముకుందామండి. రాయికేసి తోముకోవడం వల్ల ఏంటంటే చేపకున్న జిగురు అనేది పోతుందండి. మీకు రాయి అనేది అవైలబుల్లో లేకపోతే కనుక కల్లుప్పు వేసి కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. అప్పుడు కూడా చేపకున్న జిగురు అనేది పోతుందండి. మీకు చేపకున్న వాసన పోవాలంటే కనుక పసుపు నిమ్మకాయ వేసుకుంటే చేపకున్న వాసన కూడా పోతుందండి. మీకు నిమ్మకాయ అనేది అవైలబుల్లో లేకపోతే కనుక పెరుగు కూడా వేసుకుని క్లీన్ చేసుకోవచ్చండి. దానికి కూడా వాసన అనేది పోతుంది. మేమైతే బొచ్చు చేప తీసుకున్నామండి. అది మాకు దగ్గర దగ్గర ఒక నాలుగు కేజీలు అయితే వచ్చింది. ఇప్పుడు ఒక నాలుగు కేజీల చేపని మీరు ఇంట్లోనే ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇలా నీట్గా తిప్పుకుంటూ క్లీన్ చేసుకోవాలండి. వాసన ఉండదు, జిగురు అనేది ఏది ఉండదు. నీట్గా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాటర్ కూడా వేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని ఇలా పక్కన అనేది పెట్టుకుందామండి చేప ముక్కల్ని. ఇలా చిన్న గుప్పుడంత సైజు చింతపండుని వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు చేప పులుసు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. టొమాటో, బెండకాయ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇవన్నీ నీట్గా ఇలాగా తరుగుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లికి కావాల మసాలాలు చూద్దామండి. జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాయ, గసగసాలు. చిన్న మిక్సీ జార్ తీసుకుని ఉల్లిపాయలు తరుగుకున్నవన్నీ అందులో వేసుకుని కచ్చాబచ్చాగా ఇవన్నీ ఆడుకుందామండి. అల్లం వెల్లుల్లి తీసుకున్న మసాలాలన్నీ కూడా వేసుకుని అవి కూడా బాగా గ్రైండ్ అనేది చేసుకుందామండి. ఇవి కూడా బాగా గ్రైండ్ అయిపోయిన తర్వాత టొమాటోస్ తీసుకున్నాం కదండి, అవి కూడా నీట్గా గ్రైండ్ చేసుకోవాలండి. అవి కూడా బాగా గ్రైండ్ చేసేసుకుని అవి కూడా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న ఆనియన్స్ పేస్ట్ వేసుకుందామండి. పచ్చిమిర్చి మధ్యకి కోసి చీల్చుకుని ఆ పచ్చిమిర్చి కూడా అందులో వేసుకుని వేపుదామండి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఉల్లిపాయలు అనేది బాగా వేపాలండి, పచ్చివాసన పోయేంత వరకు కూడా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదండి, మనం ఆడుకున్నాం కదా, అది కూడా వేసుకుని అది కూడా బాగా వేపాలండి.
అది కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేపుతూ ఉండండి. మీకు ఆయిల్ అనేది సరిపోలేదు అనిపిస్తే కనుక ఆయిల్ అనేది ఇంకా యాడ్ చేసుకోండి. chepala pulusu కదండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది. టొమాటో ప్యూరీ కూడా వేసేద్దామండి. టొమాటో పేస్ట్ అది కూడా ఆడుకున్నాం కదా ముందుగానే, అది కూడా వేసేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ కారం వేసుకుంటున్నామండి. గోదావరి వాళ్ళం కదండి, కారం ఎక్కువే తింటాము. ఎటకారము ఎక్కువే, మమకారం కూడా ఎక్కువే, అలానే కూరలో కారం కూడా ఎక్కువేనండి. మీరు కారం తక్కువ తింటే కనుక ఒక ఫోర్ స్పూన్స్ వేసుకొని సరిపోతుంది. ఉప్పు ఏమో తగినంత వేసుకోండి, మీరు ఎంత తింటే అంత. ఇలా కొంచెం ఉప్పు కారం పసుపు వేసి కలిపిన తర్వాత ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. వేసుకుని అది కొంచెం కుతకుతలాడిన తర్వాత ఒక నాలుగైదు రెబ్బలు కరివేపాకు కూడా వేయండి. అప్పుడే అది కూడా కొంచెం బాగా మరుగుతున్నప్పుడు కుతకుతలాడుతున్నప్పుడు చేప ముక్కలు ఉన్నాయి కదండి, మనం కడిగి పెట్టుకున్నవి ఒకటి ఒకటిగా దాంట్లోకి వేస్తూ ఉండండి. గ్రేవీలోకి నీట్గా అలా సర్దుతూ ఉండండి. మళ్ళీ మనం కదపం కదండి గరిటెతో, అందుకే మనం వేసేటప్పుడే నీట్గా వేసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలో వండుకోవాలండి ఎప్పుడు కూడా chepala pulusu. మొక్క అనేది విడిపోకుండా ఉంటుంది. తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా తీయాలండి chepala pulusu అనేది. మాకంటే మా మమ్మీ ఎక్కువ బాగా వండుతారండి chepala pulusu, అందుకే ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మతో వండించుకున్నాం చేపల పులుసుని. ఇలా బెండకాయలు కూడా వేసుకోవాలండి. అప్పుడే చేపల ముక్కలు వేసిన తర్వాత ఇలా మూత పెట్టుకుని కొంచెంసేపు కవర్ చేయాలండి, ఒక టూ మినిట్స్. తర్వాత మనం చింతపండు నానబెట్టాం కదండి, ఆ గుజ్జు అంతా తీసుకుందామండి. చేప ముక్కలు ఇలా గరిటెతో కాకుండా ఇలా కుదపాలండి. ఇలా ఇలా పైకి కిందకి పైకి కిందకి కుదుపుకోవాలండి. గరిటె అయితే అస్సలు పెట్టకూడదండి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసి కుదుపుకున్న తర్వాత మనం ముందుగా పెట్టుకున్న చింతపండు గుజ్జునైతే వేసుకుందామండి. మీకు ఉప్పు పులుపు సరిపోయిందో లేదో చూసుకోండి, మీకు తగినంత తీసుకోండి అవి. మళ్ళీ ఒకసారి అలా కుదిపిన తర్వాత కొత్త కొత్తలాడుతూ ఉంది చూసారా అండి, ఎలా ఉడుకుతుందో లైట్గా అలా ఉడుకుతూ ఉండాలండి. ఇలా చింతపండు పులుసు వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ కవర్ చేసుకోవాలండి. ఇలా తీస్తే చూసారండి, ఇలాగా మళ్ళీ ఉడుకుతూ ఉంటుంది. చాలా బాగా ఉడికిందండి.
ఇలా మూత తీసుకుని చూస్తే చూసారా అండి, పది నిమిషాలు అయ్యాక ఇలా ఉంటుందండి. మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఎవరింటికైనా సరే అల్లుడు వస్తే ఈ దేవి పాకేవి నడిచేవి పొయ్యి మీదకి ఎక్కేయాల్సిందేనండి. చూసారా, కొంచెం కొత్తిమీర వేసుకుంటే మన కూరలో చేపల పులుసులో టేస్ట్ చూసుకోండి. మీకు ఉప్పు పులుపు అన్నీ సరిపోయే లేదో ఒకసారి చూసుకోండి. మేమైతే టేస్ట్ చేస్తున్నాము, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి మాకు. మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఆగాక తీస్తే మన చేపల పులుసు అనేది రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి చేపల పులుసు. ఈ చేపనే కాదండి, మీరు ఏ చేప అయినా సరే ఈ ప్రాసెస్లో చేస్తే చేపల పులుసు అనేది చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు కూడా రోజు చేయించుకుని తింటారు ఈ చేపల పులుసు అయితే. ఒకసారి ట్రై చేస్తే అంత బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది గోదావరి చేపల పులుసు అండి. వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల పులుసు వేసుకుని ఫ్రై ముక్క అలా మధ్యలో పెట్టుకుని తింటే ఉంటుందండి, సూపర్ ఉంటుంది.